తెలంగాణలోని మహా న్యూస్ కార్యాలయం పైన జరిగిన దాడులని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. మేము జనసేన పార్టీ నుంచి సర్వేపల్లి నియోజకవర్గం జనసేన మాట్లాడుతున్నాను. తెలంగాణలో మహా న్యూస్ ఛానల్ పైన బీఆర్ఎస్ అద్దాలు పగలగొట్టి ఆందోళన చేశారు. దీనివల్ల దీని తర్వాత మా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు కనుక మేము కూడా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి సురేష్ ఆధ్వర్యంలో ఈ విధంగా దీన్ని ఖండిస్తున్నాము.
అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం మహా న్యూస్ మీడియా కార్యాలయం పైన తెలంగాణలో టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగానికి సంబంధించినట్టు కొంతమంది మూర్ఖులు మహా న్యూస్ కార్యాలయంపై కర్రలతో, రాళ్లతో కార్యాలయాన్ని ధ్వంసం చేయడం, కార్లు అద్దాలతో సహా పగలగొట్టడం, యాజమాన్యం మీద దాడి, వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు గురి చేసే విధంగా ఆ యొక్క సంఘటన నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరినీ కలచివేసింది. ఎందుకనంటే మీడియా అంటే ప్రజలకి, పాలకులకి మధ్య ఒక వారధిలాగా అనేక విధాలుగా నాయకుల్ని చేసే కార్యక్రమాలను ప్రజలకు చూపిస్తూ జరుగుతున్న అవినీతి అక్రమాల మీద గళాన్ని వినిపించేది మీడియా. మరి అటువంటి మీడియా మీద మీరు దాడి చేయడం అనేది అప్రజాస్వామికం. ఎందుకనంటే టీఆర్ఎస్ పార్టీ ఏర్పడినాటికి, తెలంగాణ ఏర్పడినాటికి ఈ టీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అనేక మంది విద్యార్థుల యొక్క ప్రాణాలను బలికొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. బాగానే ఉంది. మీరు ఎంతసేపు ఏదో ఒక విధంగా బలిదానాలు కోరడమేనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ యొక్క లక్ష్యం? ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రభుత్వంతో కూడా ఈ విషయం మీద మాట్లాడి పూర్తిగా ఖండించడం జరిగింది. వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎందుకనంటే మరొక మీడియా కార్యాలయంపై ఇటువంటి దాడులు జరగకుండా చూడాలా. ఎందుకనంటే ప్రజాస్వామ్యంలో ప్రజలను కాపాడడంతో పాటు మీడియాను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. రెండవ విషయం, మీడియాలో ఏదన్నా పొరపాట్లుగా వచ్చినప్పుడు దానిని ఖండించండి, కాదను. కానీ కార్యాలయాలపై దాడులు, యాజమాన్యాన్ని భయభ్రాంతులకు గురి చేస్తే ప్రజాస్వామ్యంలో ప్రజలకి ఏం మెసేజ్ చేయాలనుకుంది తెలంగాణ రాష్ట్ర సమితి? ఈ విషయాన్ని పూర్తిగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం.